అవసరమైతే పోలవరం మీద కూడా ఉద్యమం చేస్తాం, రైతుల్ని చైతన్యపరిచేటువంటి కార్యక్రమం చేస్తాం. పోలవరం మీద కూడా రైతుల్ని చైతన్యపరిచే విధంగా మా ప్రణాళిక ఉంటుంది.
నమస్కారం ప్రజలారా. అంబటి రాంబాబుకి ఏమన్నా స్క్రూ ఏమన్నా లూజ్ అయిందా ఏందనేది అర్థం కాల. మీరు ఇంతకుముందు విన్నట్టు పోలవరం మీద కూడా రైతుల్ని పంపించామంటాడు, పోలవరం మీద కూడా ఆ రైతుల్ని చైతన్యింపజేస్తామంటాడు. మనం అందరినీ చైతన్యింపజేసిన తర్వాతనే మనకి ఈరోజు ఈ బతుకు వచ్చింది. అంబటి రాంబాబు, నువ్వు మినిస్టర్గా ఉండి, ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి నువ్వు ఏం పెరికట్లు కట్టినావు? పోలవరాన్ని ఎంతవరకు మనం ఎంత మేర పనులు చేయగలిగినాం, మనం ఎంత పర్సంటేజ్ మనం పనులు పూర్తి చేయగలిగినాం, మనం ఏంది వ్యవహారం ఏంది విషయం అనేది చెప్పకపోగా జరుగుతుండేటువంటి పనుల్ని మీద ఎందుకు ఈ విధంగా దుష్ప్రచారాలు చేయటం, ఉత్తేజింపజేస్తామంటాం, చైతన్యింపజేస్తామంటాం, ఇంకొకటి అంటాం. సరే, ఇంతకు అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి మనం వినేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రజలారా.
అవసరమైతే పోలవరం మీద కూడా ఉద్యమం చేస్తాం, రైతుల్ని.
పోలవరం మీద ఉద్యమం ఏంది? జగనన్న ఏమన్నా ఆ పోలవరాన్ని ఏమన్నా పడగొట్టమన్నాడా? పోలవరం లేకంటే పోలవరాన్ని ధ్వంసం చేయండి ఏమన్నా అన్నాడా? సంవత్సరాల నుంచి కలయాది. మనం అధికారంలో ఉండి మనం పెరిగి కట్టలు కట్టింది ఏంటంటే ఏమీ లేదు. ఏమీ లేకపోగా ఇటువంటి హౌలే మాటలు ఎందుకు? ఏమన్నా జగనన్నకు పోలవరం కట్టేది ఇష్టం లేదా అంటే మన మాదిరినే మనం అధికారంలో ఉన్నప్పుడు ఆడుండేటువంటి స్క్రాపు, ఆడేటువంటి కంకర, ఇసుక, ఆడేటువంటి ఐరన్ రాడ్లు దొబ్బేసి ఏమన్నా డబ్బు సొమ్ము చేసుకోకుండా వీళ్ళు పోలవరాన్ని వేగవంతంగా పనులు జరిపిస్తున్నారని ఏమన్నా బాధ లేకుండా ఉంటే ఏమన్నా మనకు ఒప్పలేదా? ఏంది విషయం చెప్పుగా. నువ్వు నువ్వు చెప్పాలా నేను వినాలే? చెప్పు చెప్పు నువ్వు చెప్పు.
అవసరమైతే పోలవరం మీద కూడా ఉద్యమం చేస్తాం, రైతుల్ని.
ఏ ఉద్యమం చేస్తాం పోలవరం మీద? ఏ ఉద్యమం? పోలవరంలో పనులు జరుగుతున్నాయి, పనులు జరగకూడదని ఏమన్నా ఉద్యమం చేద్దామా? పోలవరంలో రాత్రింబవళ్ళు పనులు జరుగుతున్నాయి, ఓన్లీ పగటిపూటే పనులు చేయండి అని ఏమన్నా ఉద్యమం చేస్తావా? లేకంటే దేనికి పోలవరం మీద నువ్వు ఉద్యమం చేస్తావు? మేము కమిషన్లు తీసుకున్నాం, మీరు కూడా కమిషన్లు తీసుకోండి అని ఏమన్నా ఉద్యమం చేస్తావా? మేము ఇసుక కంకర అక్కడ ఉండేటువంటి మెటీరియల్ దొబ్బేసినాము, మీరు కూడా దొబ్బేయండి అని ఏమన్నా ఉద్యమం చేస్తావా? లేకంటే ఉంటే పోలవరం కట్టకూడదు, పోలవరం ఆఫ్ చేయాలా అని చెప్పి ఏమన్నా నువ్వు జగనన్న ఇద్దరు కంకణం కట్టుకొని ఏమన్నా బయటకు వచ్చి ఈ విధంగా మాటలు మాట్లాడుతున్నావా? పోలవరం మీద ఏ ఉద్యమం చేస్తావురా బఫూన్ అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అడిగేటువంటి పరిస్థితి అంబటి రాంబాబు గారు. మనం ఏం మనం ఈ మనం ఈ విధంగా మాట్లాడితే ఏమవుతుంది ఏందనేది కూడా సోయ లేకుండా మాట్లాడేటువంటి మాటలు దేనికి సార్ మీరు? మనం అటు మాట్లాడిన పాట మనకు వచ్చేటువంటిది ఏంది? మనం అధికారంలో ఉండగా పోలవరాన్ని ఎన్నిసార్లు సందర్శన చేసాం, ఎన్నిసార్లు మనం సందర్శనకు పోయినాం, అక్కడ ఏ విధంగా పనులు జరుగుతున్నాయి, ఏంది వ్యవహారం, ఏంది కథ అని కనీసం తెలుసుకోవాలనేటువంటి ఇంకిత జ్ఞానం కూడా తమరికి లేదు.
అదేవిధంగా చూసుకుంటే ప్రజలారా, ఎక్కడైనా పోలవరాన్ని ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎంతవరకు ఎంత మేరకు పనులు పూర్తయినాయి, ఆ డయాఫ్రమ్ వాళ్ళకు ఇంకొక వాళ్ళకు తేడా తెలియనటువంటి ఒక హౌలేగాడిని తీసుకొని పోయి ఆ మంత్రిని చేస్తే ఇట్నే ఉంటుంది ప్రజలారా. పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారని ఒక మీడియా మిత్రుడు అయితే నాకే తెలియదు, నాకంత అవగాహన లేదు, నేను ఇంక మీకేం చెప్పాను అని అంటాడు. అంత అవగాహన లేని బోగాడివి నేను నేను చేస్తాను, నాకు ఆ శాఖ ఏంటని ఎందుకే, నా నాకంత విషయ పరిజ్ఞానం లేదు, నాకంత దమాకు ఉండేటువంటి వ్యక్తిని కాదు, నేను ఒక హౌలేగాడిని, మీరు నాకు ఆ శాఖకు సంబంధించి మంత్రి ఈద్దు జగనన్న నేను చేయలేనని చెప్పుంటే సరిపోయిండు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని చెక్ డ్యాములు కట్టినావు పోనీ చెప్పు. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు, మనం అధికారంలో ఉన్నప్పుడు పక్కన పెట్టి, కనీసం నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు నీ శాఖలో ఏ విధమైనటువంటి పనులు చేసినావు దాన్ని చెప్పేటువంటి దమ్ముడాదా? ఒరే, ఏదైతే గేట్లు ఉన్నాయో ఏడన్నా చిన్న చిన్న ప్రాజెక్టులు ఉండే చిన్న చిన్న డ్యాములకు గేట్లు గ్రీజు పెట్టలేనటువంటి పరిస్థితి రాహులే. ఈరోజు పోలవరం మీదకి ఉద్యమానికి పోతావు, దేనికినైనా రైతులందరినీ నిజ్జేస్తావా చెప్పుగా నువ్వు చెప్పు.
పోలవరం మీద కూడా రైతుల్ని చైతన్యపరిచే విధంగా మా ప్రణాళిక ఉంటుంది.
మీ నీ ప్రణాళిక ఉంటుంది. రైతుల్ని చైతన్యపరిచినాం, రైతుల్ని ఆదుకున్నాం కాబట్టి మనకు పదకొండు వచ్చినాయి అంబటి రాంబాబు గారు. నీలాంటి హౌలేగాళ్ళు హౌలే మాటలు మాట్లాడుతూ ఇంకొక ఆయన నీకన్నా ముందున్నటువంటి మినిస్టర్ గారు మాజీ, ఆయన మాజీ అయిపోయినాడు, ఎటపోయినాడు, కనుమరుగు అయిపోయినాడు. సాక్షాత్తు అసెంబ్లీలో ఎగిరెగిరి మాట్లాడినాడు, we complete December twenty twenty two Polavaram పూర్తి చేస్తాం అని. ఎటపోయినాడు, ఏడున్నాడు? ఆ తర్వాత నువ్వు వచ్చినావు, నిన్ను అడుగుతారు మీడియా మిత్రులు, ఏమయ్యా డిసెంబర్ ఇరవై రెండుకో అవుతుందని చెప్పి గతంలో ఉన్నటువంటి మంత్రివర్యులు చెప్పినారే, మరి నీ బతికేంది, నువ్వేం ఏడిచినావు ఎక్కడ దాకా అంటే నాకు అంత అవగాహన లేదు, నేనేం చెప్పాలో మీకు అని నేను కూర్చున్నటువంటి మనము పోలవరం గురించి మాట్లాడటం చాలా హాస్యాస్పదం. అంబటి రాంబాబు గారు తమరు మాట్లాడటం, ఎవరన్నా మాట్లాడితే వేరేగా ఉండేమో కానీ నువ్వు పోలవరం గురించి మాట్లాడటం, ఆ శాఖలో నువ్వు ఏ విధంగా అవినీతి చేశావు, ఏ విధంగా స్క్రాప్ అమ్ముకున్నావు, ఏ విధంగా అవినీతికి పాల్పడినావు, ఏ విధంగా అక్రమాలు జరిగినాయి పోలవరంలో, ఏ విధంగా మనం అధికారంలో ఉన్నప్పుడు ఇంకో ఆ నిధుల్ని ఇంకొక దానికి ఏ విధంగా దారి మళ్ళించినాం, ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి తెలుసు. తమరు ఎన్నిసార్లు పోలవరాన్ని సందర్శనకు పోయినారు, మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన జగనన్న ఎన్నిసార్లు అక్కడికి పోయి పరామర్శ చేసినాడు. అదే సారీ పరామర్శ అన్నా పరామర్శ అనే వస్తుంది, ఎందుకంటే మనం ఏదైనా శవాలు కనపడితే తప్ప పరామర్శలకు పోయేది, ఆడికి పోయి పరిశీలన ఏమంటారు బా సందర్శన. మనం పోలవరం సందర్శనకి ఎన్నిసార్లు పోయినాం? పోలా. మనం పోము కదా, మనకేం పని, మనకేమన్నా ఆదాయం ఉండదా? ఉండేదంతా అమ్ముకుంటువి, ఉండే స్క్రాప్ అమ్ముకుంటువి, ఉండే మెటీరియల్ అమ్ముకుంటువి. సో ఇకనైనా సరే రాష్ట్ర ప్రజానీకం ఏమనుకుంటారో మనం ఈ విధంగా మాట్లాడితే అది ప్రెస్ మీట్లు పెట్టి మళ్ళా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలియజేద్దాం అనేటువంటి ప్రక్రియలో ఏ విధంగా మనం హౌలే అవుతున్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి అంబటి రాంబాబు గారు. లేదు జగనన్న ఏమైనా ఆదేశం ఇచ్చినాడా పోలవరానికి ఈ విధంగా చేయండి మీరు, పోలవరంలో పనులు జరగనియద్దు, పోలవరాన్ని ఈ విధంగా మనం ఏదో ఒక రకంగా ఆపుదామని ఏమన్నా చెప్పినాడటనా? పోనీ మనం మింగకపోతుమి, మింగేవాడిని మింగనీయకపోతుమి, ఎందుకు ఈ బతుకని అనుకుంటా ఉన్నారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా. నువ్వు పోలవరం గురించి మాట్లాడే అర్హత అంబటి రాంబాబుకు లేదు. సరే, వీళ్ళు పోలవరంలో ఏదో ధర్నాలు అంటారు, రైతుల్ని వచ్చే ఏదో చేస్తారండి. ఎందుకు? ఎవడు నమ్ముతాడు? ఎవడు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు అంబటి రాంబాబు గారు. సో ఇకనైనా సరే మాట్లాడేటప్పుడు, ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు మనం ఈ విధంగా మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటారు? ఇప్పటికే మనకు పదకొండు పడిపోయినాము, మన బతుకేంది, మన విషయం ఏంది అనేది ఆలోచన లేకుండా దమ్ము ధైర్యం ఉంటే మేము అధికారంలో, మన వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఇంత పర్సంటేజు ఇంత మేర పోలవరంలో పనులు పూర్తి చేసినాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎంత పర్సంటేజ్ పనులు పూర్తి అయినాయి, ఎంతవరకు పోలవరం పనులు వచ్చినాయి, పోలవరానికి సంబంధించి ఈ పనులు అన్నీ పూర్తి అయినాయని చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఉండదా? స్వయంగా నువ్వే పో, నువ్వు పోలవరానికి పో, నేను పోతా పోలవరానికి ఖచ్చితంగా. రాష్ట్ర ప్రజలారా, నేను పోలవరం పోయి ఖచ్చితంగా మీకు గ్రౌండ్ రిపోర్ట్ ఇస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేనేం చెప్తానంటే, అంబటి రాంబాబు మైక్ ఉండాది, నీకు అన్నీ ఉన్నాయి, నీ కథలు ఉన్నాయి, మెహర్బానీలు ఉన్నాయి కదా, నువ్వు పోయి నువ్వు పోయి పోలవరానికి మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఇక్కడ వరకు మేము పనులు పూర్తి చేసినాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇంకా పనులు ఎందుకు పూర్తి కాలా, ఎందుకు వీళ్ళు శరవేగంగా పనులు చేయలేకపోతున్నారు అని చెప్పి మాట్లాడేటువంటి దమ్ముంటే మాట్లాడండి సార్, అది ప్రజలు హర్షిస్తారు నిన్ను. ఒరే పోలవరం మనకు ఈయన మంత్రిగా ఉన్నప్పుడు, అంబటి రాంబాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ విధంగా పనులు జరిగినాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేనికి పనులు శరవేగంగా జరగలేదనేటువంటి ఆలోచనలో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం పడతారు. నువ్వు అటు లేకుండా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి హౌలే రాసి రాసిచ్చే ఎవడో నువ్వు చదవటం అనేది నువ్వు హౌలే అవుతావన్నా. అందుకోసమనే చెప్తున్నా, ఏది ఏమైనప్పటికీ కూడా ఇకనైనా సరే మనం మాట్లాడేటప్పుడు మనం ఆ శాఖకు మంత్రిగా పనిచేస్తున్నాం కాబట్టి ఒకరో విషయంతో ఒకరో పరిజ్ఞానంతో దగ్గరకు వచ్చి కూర్చొని మీడియా మిత్రులతో మాట్లాడితే మర్యాదగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, అంబటి రాంబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.